Hello friends, welcome to Garuda Television. గత రెండు రోజులుగా tirupati laddu వివాదంలో సంచలనమైన విషయాలు బయటికి రావడం జరిగింది. గత ప్రభుత్వం తీసుకున్న అనివార్యమైన చర్యలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ముఖ్యంగా హిందువులు ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఎంతోమంది భక్తులు స్వామివారి ప్రసాదాన్ని పవిత్రంగా భావించి స్వీకరించేవారు. అటువంటిది స్వామివారి సన్నిధిలో ఇలాంటి సంఘటన చోటు చేసుకున్నప్పటి నుంచి బాగా చింతిస్తున్నారనే చెప్పుకోవాలి. ఇక వివరాల్లోకి వెళ్తే, అసలు ప్రస్తుత ప్రభుత్వం ఈ లడ్డూ ప్రసాదాన్ని ల్యాబ్కి పంపించడానికి కారణం ఏంటంటే ప్రసాదానికి వినియోగించే నెయ్యి విలువ అనే మనం చెప్పుకోవచ్చు. గత యాభై సంవత్సరాల నుండి కర్ణాటకకు చెందిన నందిని డైరీ స్వామివారి ప్రసాదానికి కావలసిన నెయ్యిని కిలో నాలుగు వందల రూపాయలకి అందిస్తుందన్నమాట. అయితే రెండు వేల ఇరవై మూడులో వైసీపీ ప్రభుత్వం ఆ నెయ్యి టెండర్ని నందిని డైరీకి ఇవ్వకుండా వేరే ఐదు కంపెనీలకి కిలో మూడు వందల రూపాయల చొప్పున ఇచ్చిందన్నమాట. వైసీపీ ప్రభుత్వం రూలింగ్లో ఉంది కాబట్టి నందిని డైరీ ఏమీ చేయలేకపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం వచ్చాక స్వామివారి మీద ఉన్న భక్తితో నందిని డైరీ వాళ్ళు సీఎం చంద్రబాబు గారిని సంప్రదించి స్వామివారికి అందజేసే నెయ్యి విషయంలో వారు తీసుకునే జాగ్రత్తలు మరియు నియమాల గురించి వివరించి, మాకు నష్టమైనా కూడా కిలో నాలుగు వందల రూపాయలకి సరఫరా చేసేవాళ్ళం. అలాంటిది వైసీపీ ప్రభుత్వం మూడు వందల ఇరవై రూపాయలకి కిలో నెయ్యి కొంటుంది. ఒకసారి దాని నాణ్యతని పరీక్షించుకోమని కోరారు. అందుకు చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి లడ్డూను ల్యాబ్ రిపోర్ట్స్కి పంపారు. ఆ ల్యాబ్ రిపోర్ట్స్లో లడ్డూ ప్రసాదంలో సోయాబీన్, సన్ఫ్లవర్, ఆలివ్ ఆయిల్స్తో పాటు ఫిష్ ఆయిల్, గొడ్డు మాంసం, పందికొవ్వు ఉన్నాయని తేలింది. దాంతో సీఎం చంద్రబాబు గారు స్పందించి ఈ చర్యలకు పాల్పడ్డ వారికి శిక్ష తప్పదని తేల్చి చెప్పారు. ఏదేమైనా హిందువులకి ఇది చెడు వార్త అనే చెప్పాలి. ఇక మీద నుంచైనా ఇలాంటివి జరగకూడదని ఆశిస్తున్నాం. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. అంతవరకు సెలవు. Do subscribe my channel for more updates. Thank you.